మోకాళ్ల మరియు నడుము నొప్పులకు చిన్న ఇంజెక్షన్ ద్వారా పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి, పద్దెనిమిది సంవత్సరాల అనుభవం. సంప్రదించండి Elite Spine and Pain Management Centre, Manikonda, Hyderabad.
నేను చాలా నిర్మాణాత్మకంగా, చాలా బాధ్యతతోటి అన్నీ ఆలోచించి, చాలామంది పెద్దలు నలభై స్థానాలు కావాలి, డెబ్బై స్థానాలు కావాలంటే ఒకటే చెప్పాను అందరికీ, రెండు వేల పంతొమ్మిదిలో కనీసం నాకు ఒక పది స్థానాలు ఉండుంటే ఈ రోజున ఎక్కువ స్థానాలు తీసుకొని ఒక మంచి చక్కటి అవకాశం ఉండేది. అది కోల్పోయాం కాబట్టి ఈసారి తక్కువ స్థానాలతోటి ninety eight percent striking rate ఉండాలి. దాంట్లో భాగంగానే ఇరవై నాలుగు స్థానాలు, మూడు పార్లమెంట్లు ఫిక్స్ అయిపోయాం. అలాగే ఇరవై నాలుగు స్థానాలు కనిపిస్తున్నాయి, కానీ జనసేనకి మనం చూడాల్సింది మూడు పార్లమెంట్లో ఇంకొక అదనంగా ఇంకొక ఇరవై పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై దాకా స్థానాలు అధికంగా యాడ్ అవుతాయి. సో దాదాపు ఒకలా చూస్తే జనసేన అందరూ అనుకున్నట్టుగా ఒక నలభై స్థానాల్లో పోటీ చేస్తున్నట్టు లెక్క.
ఇవి కాక నాకు చాలా చిత్రం వేస్తుంది పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఏ రాజకీయ నాయకుడు నాకు తెలియదు, ఏమి లెక్కలో నాకు తెలియదు. ఆయన ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు, మూడు పార్లమెంటు సీట్లు అంటే ఒప్పుకోవట్లా. మీకు తెలియదు, మొత్తం నలభై పోటీ చేస్తున్నాం మనం. నమ్మండి జన సైనికులారా, అమాయకులు అనుకుంటున్నాడు జన సైనికులు. ఎట్లాగంటే మూడేళ్ళు ఉంటారు కదా, మూడు పార్లమెంటులో మూడేళ్ళు ఇరవై ఒకటి ఉంటాయి. ఈయనేమో ఇరవై నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు కలిపి నలభై ఐదు. కానీ అక్కడక్కడ కొన్ని జనసేన పోటీ చేస్తాను, అందుకని నలభై వేసుకున్నాడు. నలభై సీట్లకు పోటీ చేస్తున్నాం జన సైనికులారా, మీరు నమ్మండి అన్నాడు. నాకు ఒకటి గుర్తొచ్చింది అబ్బా, అదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నాకు కాస్త తిక్క ఉంది, దానికి ఒక లెక్క ఉంది అని. ఇది తిక్క లెక్క. ఏమయ్యా పవన్ కళ్యాణ్ గారు, నువ్వు మూడు పార్లమెంటు సీట్లు, ఇరవై నాలుగు అసెంబ్లీ సీట్లు పోటీ చేస్తూ కాస్త నీకు తిక్క ఉండొచ్చు, ఆ తిక్కతో నీకు ఒక తప్పుడు లెక్క ఉండొచ్చు, కానీ జన సైనికులకు తిక్కలేదు, నీ అభిమానులకు తిక్కలేదు. నీ అభిమానులకు ఒకటే తిక్క, నువ్వు ముఖ్యమంత్రి కావాలి, నువ్వు ముఖ్యమంత్రి కావాలని తిక్క. ఆ తిక్క దించేవారా శోభు, ఇక అనుమానం లేకుండా తిక్క మొత్తం దిగింది. నలభై సీట్లకు పోటీ చేస్తున్నాను, నమ్మండి అయ్యా జన సైనికులారా, కాపు సోదరులారా నమ్మండి. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు నలభై సీట్లు ఇచ్చాడని మీరు నమ్మాలి.